Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
రాజకీయంగా ఇవే నా చివరి ఎన్నికలు, మరోసారి ఆదరించండి శెట్టిపల్లె రఘురామిరెడ్డి. రాజకీయంగా ఇవే నా చివరి ఎన్నికలు. ఇంతవరకు నాలుగు సార్లు శాసనసభ్యుడిగా మైదుకూరు నియోజకవర్గానికి సేవ చేసుకున్నందుకు నన్ను ఆదరించి అభిమానించిన అందరికీ ధన్యవాదాలు. నా వల్ల మంచి జరిగిందంటే నన్ను మరోసారి ఆదరించమని కోరుతున్న కడప జిల్లా మైదుకూరు వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి శెట్టిపల్లి రఘురామిరెడ్డి.
ఈనాడు ఎన్నికలు రాబోతున్నాయి. మా యొక్క మనవి ఒకటే, దాదాపు యాభై నాలుగు సంవత్సరాల నుంచి కూడా రాజకీయాల్లో మా కుటుంబం ఉంది. రాజకీయంగా మేము ప్రతి ఒక్కరికి కూడా, ప్రతి గ్రామానికి కూడా అభివృద్ధి కార్యక్రమాలు చేశాం, ఎన్నో దాన ధర్మాలు చేశాం. ఈరోజు నాకు చిట్ట చివరి ఎన్నికలు. నాకు ఇప్పుడు దాదాపు డెబ్బై ఎనిమిది సంవత్సరాలు ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి గారు ఎంతో అభిమానంతో, నా మీద ఉన్నటువంటి నమ్మకంతో మళ్ళీ నాకు టికెట్ ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఎన్నికల తర్వాత ఒక మంచి అవకాశం కూడా నాకు ఇవ్వబోతున్నాం. మరి ఈరోజు మేము ఒకటే మనవి చేస్తున్నాం, ఇన్ని సంవత్సరాల్లో ఎక్కడే కానీ అవినీతికి ఆస్కారం లేనటువంటి పరిపాలన ఇచ్చాం. దాదాపు ninety percent of the households నేను ఇల్లు తిరిగాను, ప్రజల సమస్యలు తెలుసుకున్నాను, ప్రజలకు ఉండే ఇబ్బందులు తీర్చాను. అందుకే నేను ఈరోజు ధైర్యంగా గడప గడపకు వచ్చాను, మీ యొక్క ఓటును అర్థిస్తున్నాను. కేవలం ఎన్నికల సమయంలో వచ్చే నాయకులు ఎవరు, ఎప్పుడు ప్రజల దగ్గర ఉండే నాయకులు ఎవరు, ప్రజల సంక్షేమాన్ని చూసే నాయకుడు ఎవరు, ఒక్క దప్ప ఆలోచించారు. ఈరోజు డబ్బు అహంతో ఎన్నికలు రావద్దు చేస్తున్నాం. మేము ప్రజల వద్ద నుంచే ఉంటున్నాం. మరి ఈ సమయంలో నేను కానివ్వండి, మా కుటుంబ సభ్యులు కానివ్వండి, ప్రజల కోసం ఎంతో కృషి చేస్తున్నాం, పాటుపడుతున్నాం. మొత్తం మా కుటుంబ సభ్యులంతా కూడా ఈరోజు తిరుగుతూనే ఉన్నారు. ఎక్కడెక్కడ ఏ సమస్య వచ్చినా తెలుసుకుంటున్నాం, పరిష్కరిస్తున్నాం. నా యొక్క చివరి ఎన్నికల పోటీ ఇది. ఈ ఎన్నికల్లో నేను అన్ని రకాల మీకు సహకరించానంటే, నేను మీ మధ్యలో ఉన్నానంటే గినా దయచేసి ఈ లాస్ట్ చిట్ట చివరి అవకాశాన్ని నాకు ఇచ్చి మళ్ళీ ఒక ఐదేళ్ళు మీ సేవ చేసుకునే భాగ్యం కల్పించాలని చెప్పేసి నేను మనవి చేసుకుంటున్నాను.